బాలాజ వర్య రామ కాపాడు దేవుడా. బాలాజ వర్య రామ తెల్లని మల్లెలన్నీ నన్ను తల్లు అల్లాడేడాలవాడ పర్వతాల మల్లెలా నా కుల దైవం తెలుపు తండ్రి. వరంగల్లు జిల్ల నీది ఒంటి మామిడి పెళ్ళినాట మర్యాకు తొప్పలయ్య మామిడాకు కంకణాలు నారాకు యారూల నల్లని రూపువాడ నారాయణ నీకన్నా కరణ లేదా. పెద్ద పెళ్లి జిల్ల నీది పేరైన గ్రామాట నలసాని పల్లె నీది చీకటి సింతల్ల నువ్వు చిన్నప్ప భక్తుడావ ఎండమ్మ చింతలయ్య ఏ నానరావో నన్నరారా. ఆడిపుడుక పుట్టే వదలు అడవిల మాకై పుట్టిన మాకును వంట పోయి ఏ గుడి కాడ నాన్న మాత్రం అటువంటి కనుకనేమి అటువంటి కనుక మాకై పుడితే దగ్గర స్తంభమై నిలుపుతా భగవంతునికి నేను సేవ చేసిన మనిషిని అయిపోదనమ్మా. గుట్టల్లో గుట్టై పుట్టిన గుట్టను వలగొట్టి మాత్రం భగవానికి రచ్చలు కడితే మాత్రం అట్లనన్నా నాకు పుణ్యం దొరుకు. 12 బిగాల పరబండవిని తీసుకొచ్చి నిలగొట్టి మాత్రం తలగొడతామని అమ్మా నీ ఆత్మ బలగం ఉంటే ఎవరన్నా చేసుకోమంటే ఇక్కడ పోతి వేణుగోపాల స్వామి నీ వరాన నేను జలిపించినాను. అలనాడు ఉడితే నీకేం ఊడిగములు చేసి తాడి చెట్టు వెనుకెళ్ళి కింద పడ్డా దాని ప్రాణం పోవద్దని వరం ఇచ్చినవని పంచపాండవులు ఏ లంచం నీకు ఇచ్చిరయ్యే. పంచపాండవులకు ఏ కష్టం వచ్చినా అండగా నిలబడ్డావు. ద్రౌపది నీకేమో దైవం ఇచ్చింది అంత మందిలో మాత్రం మానభంగం చేస్తంటే ఒక చీరను గుంజుతే 100 చీరలుగా చేసిన భక్త ప్రహ్లాదుడు పైడి కానుకలేమిచ్చే వాళ్ళేని అందరు భక్తులు కాని నేను నీ భక్తురాలను కాదు. దేవాతి దేవా వసుదేవ తనయ మమ్ముల ఆలకించి మమ్ము రక్షించవా నంద గోపాల.
భగవంతుని ఎదురు ఎదురు జోడించి తల వంచింది. అప్పుడు ఏడుగురు కట్టుకోళ్ళు తల వంచి మెడల పూల మాలవాడే వరదల గిరిపోయిన కంసాలు వనగా పెరిగిన చేతులున్న బిడ్డ నీ ప్రాణం తీయగది మా వశము కాదు. పాపాత్రాలవైతే పామగరవారు, పుణ్యాత్మరాలవైతే నిన్ను పులి ముట్టుకోదు. తిరిగి నీ అత్తగారి రాజ్యం పోకు, ఏ ఊరికన్నా పోయి మరి దేశాలు పోయి దేవతోల బతుకు, రాజ్యాలు పోయి రానోల బతుకు. అమ్మమ్మ బిడ్డ చూడగానే రారంగడివిలో వదిలిపెడితే అడవులు పడవలు కొండలు కొలగిరులు దారుదంటే మరి జీవజంతులు నీకు మాత్రం చూస్తాను కానీ అటువంటి ఆ బిడ్డను ఒక్క జీవజంతు ముట్టుకుంటలేదు. కులగొండ మృగములు కూర జీవజంతులు దుప్పులు లేరు దునబోతులు కూర సింహాలు అడవి ఓ జీవజంతులారు నా శ్రేయమనగా ఈ చెత్త మీకు ఇష్టమైతే లేదు. పులి కొట్టుకున్న పుణ్యం దక్కున్నా పాములు గరిచిన నా పాప ఇడికి మోచనవు. ఎన్ని నోవులు నోవి నా నన్ను కన్నదో భూమినేసి నా బతుకు చూడపా. రాను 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 ఎక్కడికి మాత్రం జోగి రాజుల పట్నం వచ్చే ఆ రోజు నాగుల పుణ్యం. మరందరూ చూడు మాత్రం ఆ గుడి కాడికి వచ్చి మాత్రం అటువంటి కనుకనే మా భగవంతుడి సేవ చేస్తారు. రెండు గర్భవతి మరి కడుపులో కొడుకు బిడ్డ బయటపడే కాలం వచ్చింది. గుడి కాడ ఉన్న తలలు చూసి ఆడదానికి ఆడది ఎప్పుడు శత్రువు కావాలి. అందరూ ఉరికొచ్చి ఆ బిడ్డ కానపోతే గుడి కాడ చక్కని కొడుకు కొట్టినాడే. ఓ తల్లి తానం పోసింది, ఓ తల్లి బట్ట తెచ్చింది. బిడ్డ మాత్రం అటువంటి కనుకనేమి ఓ తానం పోసి బట్ట కట్టించి కొడుకు మురికి బాబి ఆ ఊళ్ళో పోయి ఇంటికన్నా బతుకుపో అంటే ఆ ఊళ్ళో కత్త అంటే మరి జోగిరాజు అన్నా మరి నాకెనకెవరు లేరు ముందెవరు లేరు అని రెండు చేతులు జోడి చెల్లెలా నాకింత భూమి ఇంత రాజ్యం ఉన్నది, నా కొడుకులు లేరు బిడ్డలు లేరు, నీకు బుక్కడేస్తే నేను చెడిపోతాను రా చెల్లె. ఏమిటి కాలి మాయా నాకు రావ జనపోతారా ఏమిటి కాలి మాయా.
అయ్యా చూడండి ఓ జనులారా, లోక బాంధవులారా మీరు, ఆ చూడండి ఓ జనులారా, ఆ ఏదో కిసికింది తోవా నేనెన్నాడు సుగ్రీవా, ఏదో కిసికింది తోవా. అరే లవణ సముద్రం దాటగానే ఆ లంకాను కొనగోట మీటనా, ఆ లవణ సముద్రం దాటగానే
అలంకార కొనగోట
జోగురాజు తీసుకొచ్చి ఆ భార్య కప్ప చెప్తే బుక్కడ అన్నం పెట్టి ఇంట్లో ఉండు బిడ్డ అని ఉన్నదా. 21 రోజు వచ్చిన కొడుక మీ నాయనకి ఇప్పుడు నీ పేరెంత ఘనంగా పెట్టును. నాగుల పున్నమ నాడు పుట్టిన కొడుకా నీ పేరు నాగుల గోపిరెడ్డి. కొడుకును పేరు పెట్టి అక్కడ సాదుకుంటా అంటే 2 నెలలు 3 నెలలు ఇక్కడ గడిచిపోతా. జోగిరాజుకు ఒక బిడ్డ పుట్టింది. ఆ బిడ్డ పేరు పుష్పగంధ అని పేరు పెట్టిండు. మనిషికి నమ్మకం, చెల్లెని నిలువ నీకు నీడిచ్చి బుక్కడు పువ్వు పెడితే భగవంతుడు చూడు నా భార్య కడుపు వండి నాకు ఒక్క బిడ్డ పుట్టింది, నీకు మాత్రం ఏదన్నా ఆధారం దొరికేదాకా నా ఇల్లు ఇల్లు. అక్కడ పొలం చేస్తాడు చూడాలి, పిల్లగాడు పెరుగుతాడు, పిల్ల పెరుగుతాడు.
ఆ పిల్లగాళ్ళు అక్కడ రాస్తా ఉన్నారు. సాత్తాడు సాత్తాడు 5 ఏళ్ళ పిల్లలు అయినప్పుడు 5 ఏళ్ళ పిల్లలు తీసుకుపోయి బల్లె ఎత్తే మరి సారు పొద్దు పెట్టిన అక్షరాలు మాపనాన్ని చేస్తున్నాం, మాపి పెట్టిన అక్షరాలు మరి పొద్దున చేస్తున్నాం. బల్లెకు పోతాంటే మనకి వస్తాంటే ఇద్దరు పిల్లగాళ్ళు చూడు బాబా నా పిల్ల పిలుస్తుంది, మొక్కలాంటి ఈ పిల్లగాడు పిలుస్తాడు. పిల్లగాళ్ళ మనసులు కలుతా ఉన్నాయి, పోరి మనసులు కలుతా ఉన్నాయి. పిల్లలు ఇక్కడ వనగ తిరిగి పెద్దవాళ్ళు ఇక్కడ కానీ మరి అక్కడ వనగ నువ్వు తండ్రి నౌకరి వేయి రావాల్సిన డబ్బు పట్టుకుని ఇంటికి వచ్చింది. అవ్వా నా భార్య నీ కోడలేదే అన్న. కోడలెక్కడిది కోడలెక్కడిన కొడుక మన ముఖం నల్ల ముఖం చేసింది. కొడుక ఎక్కచ్చలో వాడు పక్కిన వాడు అత్త వాడి పక్కన కొంగేసింది. పాపానికి గర్భిణి తెచ్చుకున్నది కొడుక కటికొలకు అప్ప చెప్పింది. దాని పానం దేవత్తలు ఎక్కడ తీసిరా నాకు తెలియదు రాని. ఎంత పిచ్చిదాని ఆనాడు అక్కిరి పక్కి రేషం వేసుకొని వచ్చింది నేనే అవ్వా. గట్టంటే గిట్టం లేదు, ఓసారి 500 ఇచ్చిన, ఓసారి 5,000 ఇచ్చిన. అవ్వా ఎంత పని ఎత్తువే అవ్వా, నీ కళ్ళు వండిపోను నీ పాపలవసగాని.
నా భార్య అంటే ప్రతివతరాలు అనగానే అంతటి అనగా గుణవంతరాలు దొరకది. గానాడు కట్టుకోల దగ్గరకు వచ్చిన, అయ్యా ఓ కటికలార నా భార్యని ఎక్కడ చంపారు? నా భార్యను చంపిన కాడ దాని అస్థికలు అనగా నువ్వు బొక్కలుంటా, బొక్కల కాడ నా ప్రాణం తీసుకుంటా. అంటే నాయనా నీ భార్యను చంపుతావనగానేమో నీ భార్య అంటే తక్కువ కాదు, ప్రతివత బిడ్డ చంపుతావనగానేమో తలగొట్టబోతే మెడలోన పూలమాల పడ్డది, అడవి లోపల ఇడిచిపెట్టం ఎక్కడ ఏందో మాకు తెలియదు నాయన అన్నరే. బామా అనురాధదేవి ఎక్కడ వేరు బామా, అవలేని బిడ్డ అయ్యున్న లేని సందం అయిపోయింది బామ అనురాధ దేవని కానాడు అడవి తోలు పట్టిన నా భార్యని నా బతికెందుకు అనుకున్నది. గాని లోపల తోడవే అమ్మా. అయ్యో రామా అయ్యో దేవా దైవమాయా దేవరాయే. ఏ వెంకటేశ ఓ వెంకటేశ ఆదుకోరా ఓ శ్రీనివాస. యా కొండ మీద నువ్వే స్వామి, యా కొండ కింద మేమే స్వామి. బాబా అనురాధ అనురాధంటే ఆర్తికి వేసుకుంటా అడుగు లోపల వస్తా ఉన్నది అమ్మ. అయ్యా ఓ తండ్రులారా, నాయన నా భార్య పేరు అనురాధదేవి. నా భార్యకి ఇట్లా ఉంటదే, నా భార్య అనగానేమో మీకు అల్లబడ్డదా తండ్రి అంటే, అయ్యా ఆ పేరు మేము వినలేదు, అలాంటి మనిషిని మేము చూడలేదని. ఇక ఎవరిని అడిగినా గాని పేరు చెప్పరు రూపు చెప్పరాయే. అడుగు లోపల తిరుగుకుంటా తిరుగుకుంటా వస్తంటే కడుపుకి అన్నం లేదు, కంటికి నిద్ర లేదు, వంటికి సుఖం లేదు. అరే అడుగు లోపల వస్తాడు కానాడు తోడు అడవిలో తెల్లారుతుంది, అడవిలో పరుగు ముట్టుతున్నది. అరే సెలవు నీళ్ళు తాగుతాడా, ఇక కాలక్షేపం గడుపుతాడే. ఇక సెలవు నీళ్ళు తాగుతాడా, కాలక్షేపం మళ్ళా గడుపుతాడే. సాధుల్లో సాధు అయినాడు, సన్నాసి రూపమైనది, బుచ్చగలే అట్లా ఒక బుచ్చగాడైంది. పిరకడి మిసమైంది, జానెడు గడ్డం అయిపోయింది. సాధుల్లా ఒక్క సాధు సన్నాసి అయిపోయింది. ఈయన అడవిలో వాడి రాను రాను ఈయన రాని. మరి అప్పుడు ఆ తల్లి ఏమన్నా అనురాధ అన్నా, నీకొక్క బిడ్డ నాకొక్క కొడుకు, నేను ఏ ఊరికి పోయి పిల్లని అడగాన్ని, నీ బిడ్డను నా కొడుకు పెళ్లి చేస్తే మా అని అన్న అన్నది. చెల్లెలా నువ్వు వచ్చి నా ఇంట్లో అడుగు పెట్టుకో, నాకు బిడ్డ పుట్టింది. నీ కొడుకంటే గుణమంతుడు, కులం పిల్లలు నేను కులం చేతులు పెడతా కానీ కూర వండుకొని తింటాను కాదు చెల్లెలా. నీ నోట అడిగిన చెల్లె నేను కాదనవాడు. మరి అప్పుడు ఇద్దరు పిల్లగాళ్ళకి చూడు బ్రాహ్మణులు పిలిపించమని అని లగ్గ ముహూర్తాలు పెట్టి, మరి శుక్రవారం సూర్యపెల్లి కొడుకు, శనివారం సారు బయలు వస్తాం, ఆదివారం నాడు లగ్గం కొట్టేసి ఇక్కడ మరి నిమ్మలు కొట్టి నీళ్ళు వేసి పచ్చలు కొట్టి పందిరులు వేసి ఆనాడు ఇక్కడ పెళ్ళిళ్ళు చేస్తా ఉన్నారు.
గానాడు చూడు మరి ఎవరు ఆ పిల్లగాడు ప్రతాపరెడ్డి గదే ఊరికి చేరవచ్చిందే అమ్మా. ఇప్పటికప్పుడు బుచ్చగాళ్ళకు పచ్చని పందిరి గల్ల పడితే బుక్కడ అన్నం దొరుకుతాను ఆశాట. అయ్యో ఏ తల్లి కన్నా కొడుకుదో పెళ్లి, ఏ తల్లి కన్నా బిడ్డదో పెళ్లి అవుతుంది.
ఇప్పుడు అదే టెంట్లైనా పందరు ఎవడు?
ఆ పెళ్లి కాడ మరి బుక్కడు అన్నం పట్టుకున్నా ఇప్పుడన్నా బుక్కడు అన్నం తింటే నా భార్య నాకు దొరకపా, ఎక్కడ నచ్చిందో ఏ చెట్టు కూర పెట్టుకుని ఏ బాయిల పడి అర్థమైపోయిందో నా భార్య అనుకున్న అంత దూరం నువ్వు వస్తా అంటే మరి ఇక్కడ తోడుగాను రాదేవి కోడలు నెత్తి మీద కొడుకు నెత్తి మీద తల మీద అత్యంతలేసి అట్లా చూస్తగా నాడు చూడు ఎవరో కాదు ప్రతాపరెడ్డి. మరి సాధుల్ల సాధు సన్నాసి రూపైంది. ఎంత బుచ్చగా లెక్క ఉన్నగాని భర్తను గుర్తుపట్టని భార్య ఉంటదా? గానాడు భర్తను గుర్తుపట్టింది. గిదగిద ఉరికచ్చి గానాడు బిడ్డ చూడడం అనురాధ భర్త కాళ్ళ మీద కూడా
ఆ
నువ్వు ఎట్లున్నావు, నువ్వు ఎట్లా అయిపోతుంది నాదా, నీకు ఈ కర్మ నీకేలా వచ్చిందయ్యా అంటే బామా అనురాధదేవి నువ్వు బతికే ఉన్నావు బామా. ఈనాడు నా తల్లి కట్టుకోళ్ళ గప్ప చెప్పి నీ ప్రాణం ఎక్కడ పోయిందని నేను మరి లోపల తిరుక్కుంటా తిరుక్కుంటా నేను వచ్చాను. అయ్యా నీ తల్లి చేసిన కర్మ నాకు ఇక్కడికి వచ్చిందా అని భర్త మీద భార్య వాడి, భార్య మీద భర్త వాడి కంటికి పుట్టాడు కన్నీళ్ళు తీస్తా పోరు మీద ఉన్న కొడుకు కళ్ళ దోసిండు. అరే ఈనాడుగా పుచ్చగాడు మాకేమి చుట్టం, మావకేమన్నా పిచ్చా దత్తమగా పుచ్చగాడు మీద వాడు ఏడుతుందని తల్లి దగ్గరికి వచ్చింది. అవ్వాకి బుచ్చగాడు మనకేం చుట్టం అంటే కొడక ఆయన బుచ్చగాడు కాదరా, కనబడిన దేవుని కంటే గొప్పోడు నీ తండ్రి. మీ బాపమ్మ నన్ను కాదన్నా, నాయ కాదన్నా, మీ బాపమ్మ కాదన్నా, నాకు ఆ భార్య కావాలి, తెంపు ముడెత్తే కురుసాని నన్ను తీసుకొచ్చుకొని సాదుకున్నారా. మీ తండ్రి నాకు రూపాన్ని ఇచ్చడు, నువ్వు నా మెడల మూడు ముళ్ళేసి నీకు రూపాన్ని ఇచ్చిన నీ తండ్రి రాను. అప్పుడు కొడుకు మనకి గుల్లేడు వేగులు గుబ్బిళ్ళు అని తండ్రి మీద వాటి నానా నువ్వు తండ్రి అని నాకు తెలియదు, కొడుకు నన్ను నీకు తెలియదు. ఇప్పటికప్పటికి ఏ తండ్రి అయినా కానీ ఇంత బికారుగా ఉన్నా కానీ మా అయ్యగారు వాడు బుచ్చగాడు అనే ఏ కొడుకు అని చెప్పరాదు. మరి అప్పుడు మనకి నీ కొడుకు మీద తండ్రి వాడి, తండ్రి మీద కొడుకు వాడి కంటికి పుట్టిన కన్నీళ్ళు తీసేది. కొడుకా నువ్వు బాధపడకు, తెలిసి మాట అంటే తప్పు కానీ తెలియక మాట నువ్వు కొడుక నేను తప్పులేదు. మరి అప్పుడు రావే నాన్న నా తండ్రిని తీసుకుపోయి మంగళవారం పిలిపించేవాడిని సౌరపొలానికి ఏంచి తడిపెడి తడిపెడి తానాలు వచ్చి కొత్త వస్త్రాలు ధరించిండు. ఆనాడు తండ్రి అంత సందాలు ఎక్కడ పోతాయమ్మో.
మరి కానాడు అన్నాడు పిల్లగాడు వనక నేను నా బాపమ్మకి ఇక్కడ తెచ్చిందా నా అవ్వ బతుకును ఏ అక్కిరు పక్కిరు అని కూడిందో నా బాపమ్మ సంగతి చెప్తా. ఏ మామ నీ బిడ్డను సాదుకుంటావా నాతో తోలుతావా? బిడ్డ నేను కులం పిల్లని కులం చేతులు పెట్టాను కూర అనుకుని తింటాను కాదు. ఆగురు బిడ్డను తయారు చేసిండు. జతా గుర్రాల రథం కట్టి మరి ఆనాడు బావను మరి చెల్లెను మరి అల్లుని బిడ్డను కూర్చుండి పెట్టింది. బిడ్డ పోయిరమ్మని సాగదు మామయ్య మేము పోతాను పైలవన్నాడు. అరే తందానమోయ్ దేవనందన అడవిలో కూడా వస్తా ఉన్నారమ్మా, మత్తలు మత్తలు ఎల్లుతున్నారమ్మా, రాను రాను ఎల వచ్చినారే పాపమ్మ గుడిసె ముందు కట్టే గుడిసె ముందుకు ఎప్పుడు ఏరు వచ్చిర్రో కొడక ఆగరా గిది గుర్రం కదా మైదానం గిదే పాపమ్మ గుడిసె. అవ్వా నానా అత్త కూర్చోరు. మరి భార్యను కూర్చుని పెట్టి ఓ బాపమ్మ
ఓ ముసల్దానా ఎవరో పిలుతారాడు ఓ రాదే
ఏందిరా మరి బాపమ్మ బాపమ్మ అంట బాపమ్మ
నాకు సాధనైతే అదే మరుపటోళ్ళు లేస్తాందా
ఏ బాపమ్మ
ఏ బాప లేస్తాను లాకులు లీకాని మొత్తం దగ్గర పెట్టి
కాళ్ళు నన్ను దీర్ఘ తెంచి చూడు దాని వరుస.
ఓ బాపమ్మో నా గోపమ్మో రా
అగో ముడకొడక బాపమ్మ గోపమ్మ గోషమ్మ అంటాను.
ఓ
మరి ఎవడు కాదు
ఈ బాక్స్ బద్దలైన
ఏమో పో అటేడు ఓ
నీకేముట్టింది?
నాకు నరాలు కొన్న నేను నడుస్తాను లంచర్రా.
ఎవడు కాస్తామా తాడి దుమ్ము దులిపి దమ్మిడి చేతికి ఇచ్చేస్తా
దా నీ దుమ్మే దులుపుతారా?
ఏమో వాడు నీదే దొరుకుతాడు, నువ్వు వాడిని దొరుకుతావు పో.
అనుకుని ముందు పోతామని రామన చందనాలు వెన్నెల రాజానికి వందనాలు వెన్నెల బాలబయలు వెళ్ళినారు
ఈ బాబమ్మకి ఇంకా అవి ఉంటావా బాబయ్యా?
ఆ అవే
ఏంటి
ఉందా స్పీడ్ బ్రేకర్లు?
మీరే లేవా?
ఉన్నాయా?
బాలబయలు వెళ్ళినారు తెలియబయలు వెళ్ళినారు గౌచ ముందు కాట వెళ్ళరా బాలయ్య వచ్చినది వెన్నెలో వెన్నెల బాల గుడిసె ముందు కత్తదన్న గౌచ ముందు కాట బాలయ్య వచ్చినది దబా దబా గుడిసె ముందుకు రాని వచ్చనా
ఓ తాత
ఎవరు లంజ కొడక
ఓ
ఉన్నావా?
ఉన్నా అంటాను ఎవరు బిడ్డ నాకు
బాపమ్మ గోపమ్మ గోషమ్మ అంటే
ఓ తాత, నీ కొడుకేమో కొడుకును, నీకేమో మనవన్ని, పాపమ్మకేమో మిండన్ని.
సాధన అయితే లేదు. ఓ
అవును
ఏకి మిండని వచ్చినా మేకు బలిచ్చిపోతారా?
ఆడెవడో మెండడు వచ్చినాడ బలిస్తాడట.
నీకు చెప్పపోదనా?
ఏమని మొగనికే చెప్పాలి మేము.
ఏమో నీకు కావాలంటే నాకు పోరాదు అమ్మ.
ఓ ముడకొడుక, ఏడు ఏం మాట్లాడుతున్నా?
అయినా మెండడు గిండెడు అంటాను
నా మిండ అంటాను, నీ మిండ తాడు తప్ప పడతప్పు లేడు మిండలాగా ముసల్తానికి ఇప్పుడు ఎవడకు
ఓవా లేనప్పుడైనా లేకనా ఉన్నప్పుడు 10 మంది ఉంచుకోపోయారు.
గాడ కూర్చున్నది ఎవరే?
అనురాధి. ఓ అనురాధి, నీకైతే సిగ్గు లేదు, నీకు ఇంకా రాలే లేకి లంచ కాదే అడ్డమే లంచ పొడగా లంచ అయితే వచ్చిందన్న కక్కిరని కొడుతా.
ఓ సావలే అక్కిర్రు
పక్కిరని కూడా
కక్కిరని కూడింది. ఓ నమ్ము
మంచి మాట చెప్పే బాపమ్మ.
పానం ఆయి అంటాను కొడుక, పానం ఆయి అంటాను.
తాత తాత నీకెందుకు పెన్నం, నాకెత్త నీకెంత పుణ్యం,
తాత నీకెందుకు పెన్ను?
ఆ తాత నీకెందుకు పెన్నా, నాకు ఇస్తే నీకెంత పుణ్యం, తాత నాకెందుకు పెన్నా.
ఆ అవతోడు అత్తానా అది అతను తీసుకో అవతోడు
అయ్యో
ఓరు వారు ఉన్న పూలు అంత వీగినాక అచ్చిపోకాడే చేసుకుంటారు.
నాకెందుకు ఈ బొక్క పాడు
ఉన్న పూలు అంతా వేసింది.
అయ్యో అవి ఏంది బిడ్డ?
అమ్మ బాపమ్మ, మా అవ్వ పక్కిరని కూడా మంచి మాట చెప్పమ్మ.
కూడింది కూడింది బిడ్డ, కూడింది బిడ్డ.
గిడి చూపులే మంచి అమ్మ, మంచి మాట చెప్పు.
ఏంది మంచి మాట ఏంది?
లేకపోతే అమ్మ నేను బొమ్మని చేస్తా
మాట పాడవాడు ఆగు కూడి నీ వాంచారు కొడుక.
పూల బిడ్డ
అబ్బో నీ బాధ్యత నీ తాత బ్రో.
అబ్బో పలిగింది పలిగింది ఎప్పుడు
ఓ దేవుడు పలిగింది ఎందుకురా?
ఏంది
ఏంటిదే
ఆగు పలికా ఓ నీ వాంచారు కొడుకో
చెప్పే మంచి మాట చెప్పు
దెబ్బ పలిగిందా?
లేదు నేను అమ్మ తెచ్చింది అది లైక్
అమ్మ. ఉక్కులన్నీ నీ బ్లౌజ్ ఉక్కులన్నీ ఊసిపోయేదాకా
ఓ బిడ్డ గుద్దు లంజాను గుద్దు.
రమ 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 బాపమ్మ రందుకుని రామ రామ. నీ తల్లి దీని దగ్గర ఏలే తాత, నీ అమ్మతో ఎట్లా సంసారం చేస్తాను?
ఓ ఏ సారోరా
నీ సంసారం నీ తల్లి ఉత్త గాడుపులు వేసిపోతే అట్నే అది.
దేవుని దగ్గర ఆగలే వయసు నాకు.
అమ్మనాల దొరగొట్టి రామ రామయ్య, అమ్మనాల దొర్రగొట్టి రామ రామ, తల సందర దొర్రగొట్టి రామ రామ. అమ్మని అత్త కొడితే బుద్ధి రాదు రామ రామ, కొట్ట కొట్టుడు కొట్టాలి రామ రామ.
నీ బాంచరు కొడుకు గుద్దు. అవ్వని బాంచరు.
ముసలాడు కొట్టురా
ఓ ముసలాంజ కొడుక కొట్రా కొట్రా అంటే
అమ్మ
కొట్టు కొడుకు అన్నట్టు.
గిట్ల కొట్టి ఎవరు మూడో కొడుక ఎప్పుడు కొట్టినా తప్పు తుప్ప కొట్టు మళ్ళీ బిడ్డ
అమ్మ
ఇదేమాకై
ఏ గుద్దు.
పక్కి
అవ్వని బాంచ కొడుక అవ్వని బాంచ అక్కడ జడికింది అవ్వ జడికింది బిడ్డ. అవ్వ నీ బాంచ పానం ఆయి పడుతుంది కొడుక.
పోయి అలా కొట్టకు కుతికెలత్తాయి, అలా కొట్టకు కుతికెలత్తాయి, కుతికెలు.
ఆ
చాలా ఐదారు
కుక్కలు గిన్నె అత్త
నీ బాగా కొడుకు గుద్దు.
కొడుకా, అది ఎంత పిచ్చిదైనా నా అవ్వ నా కళ్ళ ముందు నా చంపకు.
నీ బాగా అయ్యా మిమ్మల్ని ఆయన కొడుకు ఓ కొడుకు ఇప్పుడు కడగొట్టు.
ఇక అది దాన్ని మనం చంపడు ఎందుకురా, ఇంకా 4 వంతులు అయితే అదే సత్తం.
దొంగ ముండ.
మరి ఆనాడు మాత్రం నా తల్లి అది ఎంతైనా గుడ్డిదైనా ఇదే నా తల్లి అని.
మా బాబు ఏమంటే బతికిపోయిన లంచ లేకపోతే అమ్మ అందులో అందులో
ఇక అప్పుడు ఆ మనవడు అన్నాడు, దా నీ కట్నం ఎప్పుడు కావాలన్నా రా నీ ఇప్పిస్తారే అన్నాడు.
నాకెందుకు నాకెందుకు
నాలుగు నాలుగు పెట్టుకోపోతే కట్ట పాడువాడా మేము ముసల్తానికి వచ్చిన అప్పు ఇంకా అప్పు జరుపుకోరి ఇంకా
ఏమంది
పోడు
ఇంకా పొద్దుగాల ఓ లంచ ఆయన గొర్రగాడికనవో లేకపోతే బావి కాడికనవో నాదేనా నాదేమనేది.
ఆ అందరకం కూడి ఎక్కడికి ఆ నీరు నిర్మలాపురం వచ్చారు.
ఏయ్.
మా అడవ మందు పెట్టారు. అప్పుడు భోగం దాన్ని అందుకున్నారు. ఆ తాతను ఊరిను నలుగురిని మంచి చేయాలి, నా తల్లిని మాత్రం ఎడవాకను, ఇటువంటి దాన్ని నువ్వు ఎందుకే భోగం దాన్ని తలగొట్టి ఇంటి ముందు జాయిరు జెండ కట్టిండు. వేణుగోపాల స్వామి గుడికాడికి తీసుకొచ్చి మంగళానికి విప్పించి మారి మాత్రం సౌరవ్ చేపించి కాట్లు పెట్టి నిమ్మకాయలు పెట్టి కానాడు తాత మాడగడుగుతి మనసు మారిపోయి రెండు చేతులు జోడించి బిడ్డ నీకెన్నడికింత బుక్కడు పువ్వు వేసిన అయ్యరు కాకపోతే పసు వేసిన గుడ్డ పెట్టలేదు పాపకారి తండ్రిని ఉండేందుకని రెండు పదాలు అందుకున్నాడు. ఆడిదంది జాలిగుండె మొగుంది మూటుగుండె నాయన ఇప్పటికైనా బిడ్డ అని పిలిచిన నాకు అత్తేసారు పెడుతుంటుందా తింటుంటుందా తాగుతుంటుందా? కాళ్ళ వీని తండ్రిని కడప కత్తుకొని కానాడు చూడు. అదొకప్పుడు అన్నాడు, కొడుకా నాగుల గోపిరెడ్డి, నీ భార్య నువ్వు నా తండ్రిని పట్టుకొని బతికినా ఆయన ఉన్నన్ని రోజులు పిరికడు పెట్టి పూలగా అది సత్యనాడు మరి మాత్రం బతకమ్మని ఎట్లా నీళ్ళతో నా తండ్రిని గట్ల కట్టెడు పెట్టి కదా కొడుక తాత రాజ్యం నీకే దక్కోలేని చూడు. అగో నీరు నిర్మలపురానికి రాజును చేసి ఆనాడు అనురాధ చూడు ప్రతాపరెడ్డిని తోలుకొని ఎక్కడికి అగో రవీంద్రగిరి నగరం వస్తే వాడొక్కడైతే వాడ నంబరు, ఊరొక్కడైతే సర్పంచ్, ప్రజలు ఎన్నుకున్నాడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి. మనకు మనం కురిసిన కూర్చొని ఢిల్లీలో రాజును రాజునంటే ఎవడు ఒప్పుకోడు.
గోడు
ఊళ్ళో ప్రజలందరూ ప్రతాపరెడ్డిని రాజుగా ఎన్నుకున్నారు. ఆడ రాజ్యమేలుతున్నాడు. పాపం పాడబడ్డ బాయి పుణ్యం ఉండే జలివే ధర్మం తల వీని కొడుకు కర్మం కాళ్ళ వేడి పాడబడ్డ బాయిల పలిగి పేన పోక మైల పోకలు మరి వస్త్రాలు ఖరావాయిన ఎన్నున్న పాడబడ్డ బాయిలేసేస్తాం.
రక్తం
10 మంది మంచిళ్ళు తాగే బాయిలయ్యే తల్లి వేయబోదు.
ఇవాళ మేడుదుల వారి ఇళ్ళల్లో తింటుండదా తాగుతుండదా అని లక్ష్మి పేరు విన రామన్న సంకీర్తన. ఈ కథ ఈడికి సంపూర్ణ. తప్పులు ఒప్పులు రెండు దండాలు మూడు తల్లులారా అయ్యలారా. ఆరణి వాలి మంగాళారణి వాలి నరడ శ్రీశైల వాస ఇరువని వాలి.
ఏయ్
తెల్లది వేలు కట్టి మల్లెలోడి.
నా బిడ్డ.